చిన్న పాప ఒకతేనా? ఒకతే ఉందా?
ఒకతే ఒకతే.
కొద్దిగా ఇసుట్రాను. ఇసుట్రా. నీ పేరు ఏం పేరు?
మా పేరు బాలస్వామి సార్.
ఏ ఊరు మీది?
మాది మా చల్లగూడెం సార్, మాడుగులపల్లి మండలం, నల్లగొండ జిల్లా.
ఓకే.
సార్, ఇట్లా మేము ఓట్లేదు దానికి ఇట్లా మేము ఇట్లా మా ఊరు పోయేస్తున్నాం సార్. నిన్న పోయినా, ఈ రోజు వేసి వస్తున్నాం. మాకు ఇట్లా వస్తుంటే కారు యాక్సిడెంట్ సార్. ఇట్లా సార్ 100 100 ట్రయల్ చేసాం సార్ మేము. ట్రయల్ ఇలా తీసుకొస్తే మమ్మల్ని పట్టించుకుంటారు సార్, మమ్మల్ని చూస్తలేదు.
వీళ్ళు ఏమంటారు? వీళ్ళు హాస్పిటల్
మమ్మల్ని లెక్క చేస్తలేదు. ఆశలు వస్తుంది, అది వస్తుంది, ఇది వస్తుంది మాట్లాడుతున్నారు. ఏం కాదు పో, మీకు చిన్న దెబ్బలు తగిలినాయి, మీకు ఏం లేదు, వెళ్ళిపోండి, ఏముంది నైట్ తీసుకొచ్చి మీ దాకా మేము ఉండాలన్నా కావాలి కదా మాట్లాడుతుంది సార్. మాకు ఎటువంటి మీ ఫేస్ మీకు మెచ్చాం సార్. మాకు మేము చెంచున్నాం సార్, చెంచున్నాం సార్, అడుక్కొని తిని బతుకుతున్నాం సార్.
ఏం చేస్తారు మీరు?
ఊళ్ళల్లో అడుక్కొని బతికేవాం సార్.
ఓకే, రైట్. ఇప్పుడు అడ్మిట్ చేసుకురా చేసుకోలేదా?
చేసుకోలేదు సార్, మమ్మల్ని బయటికి వెళ్తే సార్, బయటకు వస్తున్నాం సార్.
ఎప్పుడు వచ్చారు మీరు హాస్పిటల్కి?
మేము 4 గంటలకు వచ్చాం సార్.
4 గంటలకు వస్తే అసలు ట్రీట్మెంట్ చేసిరా చేయలేదా?
ఏ ట్రీట్మెంట్ చేస్తారు అగ్గట్టెలు
ఇందాక నేను వీడియో తీసిన వాళ్ళేనా పేషెంట్లు?
ఇందాక ఈడ తీసిన సార్.
Okay, right.
ఒక ఏమన్నా ఒక కుట్లు ఒక 5, ఒక్కడ 5 కుట్లు పడ్డాయి, ఒక్కడ ఒక 4 కుట్లు పడ్డాయి, ఒక్కడ ఒక 8 కుట్లు ఏమంటారు సార్. ఇట్లా దెబ్బలు తిన్నాయి, ఆడమాడ లేస్తట్లేదు సార్.
సరేలే.
మేము న్యాయం చేయాలని మేము కోరుతాం సార్ మీ ప్రభుత్వం తరఫున.
Okay okay okay, right.
Yes sir.